నమస్తే, నేను మీ సతీష్. జగన్ మళ్లీ జైలుకే జోస్యం చెప్పిన ponnavolu sudhakar reddy. మరి ఏమిటి ఆ జోస్యం అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, గడిచిన కొద్ది రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా గగ్గోలు పెడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఒకటి రెండు సందర్భాల్లో ఇదే అంశం పైన ఆయన ప్రెస్ మీట్ లో కావచ్చు, లేదంటే గనక అవేవో బల ప్రదర్శన యాత్రలు చేస్తాడు కదా, ఆ యాత్రల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఈ అంశాన్ని ప్రస్తావించారు. అసలు ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది అని. ఏ అంశాలపైన అంటే chandrababu naidu గారి పైన ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో chandrababu naidu గారి పైన పెట్టినటువంటి కొన్ని కేసులు, ఆరు కేసులు ఏవో పెట్టారు. వాటిలో ఒక కేసులో స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి స్కీమ్ని స్కామ్గా వక్రీకరించి దానిపైన ఒక తప్పుడు కేసు పెట్టి chandrababu naidu గారిని అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధించారు. అక్రమ నిర్బంధం యాభై మూడు రోజుల పాటు. అయితే వాటిపైన విచారణ జరిగింది, న్యాయస్థానాలు chandrababu naidu గారికి బెయిల్ ఇచ్చినాయి. అయితే ఆ కేసుల పైన Supreme Court లో కూడా ప్రస్తుతం chandrababu naidu గారు క్వాష్ పిటిషన్ వేయటం, దానిపైన విచారణ జరుగుతూ ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ కేసులకు సంబంధించి విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో కొన్ని కేసులు అయితే గనక న్యాయస్థానాలు వాటిని కొట్టివేస్తా ఉన్నాయి. దానిపైన వైసీపీ నాయకులు గగ్గోలు పెడతా ఉన్నారు. ఇక ఒక్కొక్కళ్ళుగా ఒక్కొక్కళ్ళుగా వచ్చి మీడియా సమావేశాలు పెట్టడం, జగన్మోహన్ రెడ్డి సైతం దీనిపైన ప్రస్తావిస్తా ఉన్న నేపథ్యంలో మరి ponnavolu sudhakar reddy జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పాలేగాడిలాగా ఆయన బూట్లు నాకినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆయన ఏదో అడిషనల్ అడ్వకేట్ జనరల్ అనేటువంటి పదవిని ఇచ్చినందుకు ఈ ponnavolu sudhakar reddy తన పైన ఉన్నటువంటి బాధ్యతలు ఏమిటి, అసలు చట్టానికి లోబడి ఏ విధంగా నడుచుకోవాలి అనేటువంటి ఉచ్చం నీచం మర్చిపోయి నిబంధనలను ఉల్లంఘించి మరి కోర్టులో కేసు విచారణ జరుగుతూ ఉంటే దానికి సంబంధించినటువంటి అంశాలు బయట మాట్లాడకూడదు అనేటువంటిది రూల్ ఆఫ్ లా చెప్తా ఉన్నా కూడా రూల్ ఆఫ్ లా మనకి వర్తించదు అనే రీతిలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రెస్ మీట్లు పెట్టి మరీ chandrababu naidu గారి పైన ఉన్నటువంటి ఆ స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి స్కీమ్ని స్కామ్ గా వక్రీకరించినటువంటి ఆ కేసు ఏదైతే ఉందో దానిపైన మీడియా సమావేశాలు పెట్టినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఆ నేపథ్యంలోనే కొన్నిసార్లు న్యాయస్థానాలు కూడా కొంత సీరియస్ అయినాయి. ponnavolu sudhakar reddy అలాగే అప్పట్లో సిఐడి చీఫ్ గా పనిచేసినటువంటి ఎన్ సంజయ్ పైన కూడా వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు పైన. ఇక ఇప్పుడు మళ్ళీ ponnavolu sudhakar reddy మీడియా ముందరకు వచ్చి ఆయన గగ్గోలు పెడతా ఉన్నాడు. కొన్ని నీతి వాక్యాలు కూడా మాట్లాడాడు. అవేంటనేటువంటిది ఒక్కసారి విందాం.
హామీ ప్రతి కేసు ఫైవ్ సిక్స్ కేసెస్ ఈ ఒక్క నెలలో మీరు కొట్టించుకున్నారా లేదా? న్యాయస్థానంలో కేసు విచారింపబడిన తర్వాత నిర్దోష అయినారా? విచారణకు ముందే మీ అధికార బలాన్ని వాడుకొని అదే సిఐడి చేత రెఫర్ ఛార్జ్ షీట్లు ఇచ్చుకొని ఏ సిఐడి అయితే సాక్ష్యాలు మీ మీద సేకరించిందో, భద్రపరిచిందో, అదే సిఐడి చేత కళ్ళు మూసుకొని కళ్ళు మూసి వారి చేత కోర్టులో రెఫర్ ఛార్జ్ షీట్లు ఇచ్చేసి మీరు పవిత్రులు అయిపోయినారు. మరీ స్కిల్ క్యామ్ కేసులో ఈడీగా ఇన్వాల్వ్ అయి ఉంది, అరెస్టులు జరిగి ఉన్నాయి. మూడు వందల డెబ్బై ఒక్క కోటి, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి కేసు కాదు. రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడులో డైరెక్టరేట్ జనరల్ ఆఫ్
ఈయన చెప్తున్నటువంటి మాటలు వింటా ఉన్నాం కదా, chandrababu naidu గారి పైన ఐదారు కేసులు ఉన్నాయి. వాటిలో ఒకటి స్కిల్ డెవలప్మెంట్, ఆ కేసు ఒకటి. అయితే ఆ కేసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టింది కాదు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పెట్టింది అని చెప్పేసాను. అది కూడా ఎప్పుడు పెట్టింది? రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో పెట్టింది. మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు పూర్తిగా దారి మళ్లించేశారు chandrababu naidu గారు అధికారంలో ఉన్నప్పుడు అని చెప్పి కేసు పెట్టారు అంటూ ఇప్పటికీ కూడా అదే తప్పుడు మాటలు, అదే వక్రీకరణ. chandrababu naidu గారిని అరెస్ట్ చేసింది ఎప్పుడు? రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో. ఈయన చెప్పేది ఎప్పుడు ఆ కేసు అనేటువంటిది నమోదైంది? రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో. రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆ కేసు నమోదు చేసినప్పుడు ఆ కేసులో ఎక్కడైనా కూడా వాళ్ళు దర్యాప్తు చేస్తున్న క్రమంలో chandrababu naidu గారి పేరు కానీ లేదా అప్పటి ప్రభుత్వ పెద్దల పేర్లు కానీ అధికారుల పేర్లు కానీ ఎక్కడైనా నమోదైనాయా? కేవలం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని chandrababu naidu గారిని ఎలాగైనా కూడా అరెస్టు చేయించాలి, ఆయన్ని అరెస్టు చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కుట్రపూరితంగా ఏదో రకంగా chandrababu naidu గారు ఎక్కడ దొరుకుతారు చూడండి అని చెప్పి అధికారులకి ఆదేశాలు జారీ చేసి వాళ్ళ చేత chandrababu naidu గారి పైన తప్పుడు కేసు పెట్టించి ఆయన్ని అరెస్టు చేయించారు. అరెస్టు చేసే వరకు కూడా chandrababu naidu గారి పేరు అనేటువంటిది ఎఫ్ఐఆర్లో లేదు. ఎక్కడైనా కూడా ఒక కేసు నమోదైతే ఆ కేసులో ఎవరెవరు నిందితులు, ఎవరెవరు ముద్దాయిలు అనేటువంటిది వాళ్ళ వాళ్ళ పేర్లు అందులో నమోదు చేస్తారు ఎఫ్ఐఆర్లో. కానీ chandrababu naidu గారిని అరెస్టు చేసే వరకు కూడా ఎఫ్ఐఆర్లో chandrababu naidu గారి పేరు లేదు. అలాగే chandrababu naidu గారు ఈ కేసులో ఎన్నో ముద్దాయి కింద వీళ్ళు పొందుపరిచారు, ముప్పై ఏడో నిందితుడు అని చెప్పి chandrababu naidu గారి పేరు ఆయన్ని అరెస్టు చేసిన తర్వాత అప్పుడు ఆయన పేరు ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. ఇక ఆ అరెస్ట్లో ఎక్కడ వీగిపోతుందో ఈ కేసు, ఈ కేసుకి ఎక్కడ బలం లేక న్యాయస్థానాలు కూడా ఈ కేసుని ఎక్కడ కొట్టేస్తాయో అనేటువంటి భయంతో లేని అంశాల్ని తీసుకొచ్చి ఇంకొక ఐదు తప్పుడు కేసులు పెట్టారు. ఆ కేసులు కూడా ఏమిటి అంటే ఇసుక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఉచితంగా ప్రజలకు ఇసుక ఇవ్వాలి అని ఒక పాలసీ తెచ్చారు. అది ప్రభుత్వం పాలసీ. దానివల్ల రెండు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి నష్టం వాటిల్లిందంట. ప్రజలకి ఉచితంగా ఇసుకను అందజేస్తే ప్రభుత్వ ఖజానాకి నష్టం వాటిల్లింది అని చెప్పి ఉచితంగా ఇసుక ఇచ్చినందుకు దానిపైన ఒక కేసు పెట్టారు. మద్యం కేసు అని పెట్టారు. ఆ మద్యం కేసు ఏమిటి అంటే దాంట్లో ఏదో పాలసీ ఫ్రేమింగ్లోను అలాగే ఆ మద్యానికి సంబంధించినటువంటి ఆ కంపెనీలకి ఆ డిస్టిలరీలకి రాయితీలు ఏవో ఇచ్చారని చెప్పో, లేదా వాళ్ళకి ఇచ్చేటువంటి ఆ ఫీజు సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళకి ఏదో వేవర్ ఇచ్చారని చెప్పేసి అని దానిపైన కేసు పెట్టారు. ఇక ఇన్నర్ రింగ్ రోడ్ అదైతే మరింత హాస్యాస్పదం. ఎందుకు అంటే అసలు ఆ ఇన్నర్ రింగ్ రోడ్ అనేటువంటిది ఎక్కడా దానికి సంబంధించినటువంటి నిధులు మంజూరు కాలేదు, దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ కూడా పూర్తి కాలేదు, అది ఇంకా పేపర్ మీద ఉంది. పేపర్ మీద అంటే అది కూడా అఫీషియల్ గా కాదు. ఇన్నర్ రింగ్ రోడ్ అనేటువంటిది కేవలం ఇంకా చర్చల్లో మాత్రమే ఉంది. ఆ ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి పనులు ప్రారంభం కాలేదు, భూసేకరణ జరగలేదు, పోనీ ఆ రింగ్ రోడ్ ఎక్కడ వేస్తారు అనేటువంటిది ఇంకా ఫైనలైజ్ చేసి అధికారిక ప్రకటన కూడా రాలేదు. ఇక ఎలాంటి అధికారిక ప్రకటన కానీ, అధికారికంగా నిధుల మంజూరు కానీ, నిధుల విడుదల కానీ ఏమీ జరగనటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి అంశంలో దానిపైన కూడా కేసు పెట్టి chandrababu naidu గారికి స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి ఈ కేసులో బెయిల్ వస్తే మళ్ళీ పీటీ వారెంట్లు వేసి ఇంకో కేసు ఇంకో కేసు అని చెప్పి chandrababu naidu గారిని జైల్లోనే అట్టే పెట్టాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కుట్రపూరితంగా ఆ రోజున అధికార దుర్వినియోగానికి పాల్పడి chandrababu naidu గారిని అక్రమ నిర్బంధం చేశాడు. అవన్నీ కూడా తప్పుడు కేసులు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా chandrababu naidu గారు నిజంగా తనపై ఉన్నటువంటి కేసులు కొట్టేయించుకోవాలి అని అంటే రెండేళ్ల సమయం అవసరం లేదు కదా. ఇప్పటికి ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు అయింది. వచ్చిన నెల రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినట్లుగా కేసులు కొట్టేయించుకోవాలి అని అంటే అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే ఈ కేసులన్నీ కొట్టించేసుకుని ఉండేవాళ్ళు. కానీ ఏవైతే గనక ఈ కేసులకు సంబంధించి వాస్తవాలు చూస్తే మొదట ఏం చెప్పారు? స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేటువంటిది మూడు వేల కోట్ల రూపాయల అవినీతి అన్నారు. ఆ తర్వాత మూడు వందల డెబ్బై ఒక కోట్ల రూపాయల అవినీతి జరిగిందన్నారు. ఆ తర్వాత మూడు కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీకి విరాళాల రూపంలో, ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో వచ్చినాయని చెప్పేసి అని ఆ ఆరోపణలు చేసి ఆ రోజున అధికారం చేతిలో ఉంది, సిఐడి మన చేతుల్లో ఉంది, అలాగే అధికారులు మన చేతుల్లో ఉన్నారు, అధికారులంతా కూడా మన బూట్లు నాకే వాళ్లే అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి కక్షపూరితంగా chandrababu naidu గారి పైన రాజకీయ కక్షతోటి పెట్టించినటువంటి తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు, అక్రమ నిర్బంధాలు అవన్నీ ఈ రోజున వాటికి సంబంధించి నిజంగా సాక్ష్యాలు ఉంటే అవినీతి జరిగింది అని చెప్పి ఈ రోజున ఇదే ponnavolu sudhakar reddy చెప్తున్నట్లుగా ఆ రోజున సిఐడి అధికారులు విచారణ చేశారు, వాంగ్మూలాలు ఇచ్చారు, అధిక పూర్తి ఆధారాలన్నీ సేకరించి పెట్టున్నాయి అని చెప్పేసి అని ఇంత గగ్గోలు పెడతా ఉన్నారు కదా. ఓకే, నిజంగా ఆధారాలు ఉంటే ఆ రోజున chandrababu naidu గారు ఇదిగో ఇలా అవినీతి చేశారు, ఈ రకంగా వాళ్ళ దగ్గర డబ్బులు చేరినాయి, ఈ రకంగా మనీ రూటింగ్ జరిగింది అని చెప్పేసి ఆధారాలన్నీ న్యాయస్థానాల ముందర పెడితే న్యాయస్థానాలే బెయిల్ ఇచ్చుండేవి కాదు కదా. స్కిల్ డెవలప్మెంట్ కేసు దగ్గర నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ కేసు వరకు కూడా ఏ ఒక్క కేసులోనూ ఒక్క రూపాయి మనీ రూటింగ్ జరిగినట్లుగా కానీ chandrababu naidu గారి బ్యాంక్ ఖాతాల్లోకో, లేదంటే ఆయన కుటుంబ సభ్యుల బ్యాంక్ ఖాతాల్లోకో, లేదా ఆయన బంధువుల బ్యాంక్ ఖాతాల్లోకో, లేదా chandrababu naidu గారి పేరు మీదో వాళ్ళ కుటుంబ సభ్యులో వాళ్ళ బంధువుల పేర్ల మీదో ఆస్తులు కొనుగోలు చేసినట్లుగా వాటన్నిటికీ కూడా ఇదిగో ఈ కేసులు, ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ కేసే తీసుకుందాం, అందులో జరిగినటువంటి అవినీతి, ఆ డబ్బునే ఈ రకంగా షెల్ కంపెనీలు, డొల్ల కంపెనీల ద్వారా ఇలా రూటింగ్ చేసి ఆస్తులు కొన్నారు అని నిరూపించడానికి ఆ రోజున అధికారం మొత్తం మీ చేతుల్లోనే ఉంది కదా. కానీ ఒక్క అంటే ఒక్క సాక్ష్యం కూడా వీళ్ళ దగ్గర లేదు. ఎందుకంటే ఆధారాలు లేవు అక్కడ. అవినీతి జరిగితే ఆధారం ఉంటుంది, కానీ లేని దాన్ని మన మీద అవినీతి మరకుంది కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్ల రూపాయలు దొబ్బేశాడు అని చెప్పి ఎవరు చెప్పలా. CBI, ఈడీ, ఎవరు ఏ ఈడీ? ఇప్పుడు ponnavolu sudhakar reddy గగ్గోలు పెడుతున్నటువంటి అదే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్ల రూపాయలు దొబ్బేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మొత్తం CBI ఈడీ కలిపి ముప్పై రెండు కేసులు పెట్టింది. నలభై మూడు వేల కోట్ల రూపాయలు అటాచ్మెంట్ చేశారు. ఈ రోజున ఆ అటాచ్ చేసిన ఆస్తుల్ని రిలీజ్ చేయండి రిలీజ్ చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కోర్టులలో పిటిషన్లు వేసుకుంటా ఉన్నాడు. పదమూడేళ్లగా బెయిల్ పైన ఉన్నాడు ఆ కేసుల్లోనే జగన్మోహన్ రెడ్డి. నిజంగా నిర్దోష అయ్యి ఎక్కడా ఏ రకమైనటువంటి తప్పు చేయని వ్యక్తి అయితే ఆ కేసుల దర్యాప్తుని జగన్మోహన్ రెడ్డి ఎక్కడా ఎలాంటి తప్పు లేకుండా వాటిని నిష్పాక్షికంగా దర్యాప్తు జరిగే విధంగా ఆయన సహకరించచ్చుగా. కానీ ఏం చేస్తా ఉన్నాడు? ఆ కేసుల దర్యాప్తు అనేటువంటిది ముందుకు సాగనీయకుండా వాటికి డిశ్చార్జ్ పిటిషన్ల పేరుతోటి అడ్డంకులు సృష్టిస్తా ఉన్నాడు. ఈ రోజున chandrababu naidu గారి పైన బురద జల్లాలి, విషం చిమ్మాలి అని చూస్తా ఉన్నారు. వీళ్ళకి నిజంగా ఇదే ponnavolu sudhakar reddy మాట్లాడుతా మాట్లాడుతా నిస్సిగ్గుగా, నిర్లజ్జగా, నిర్భీతిగా అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఈయనకుండాలి ముందు సిగ్గు, లజ్జ, భయం, భక్తి అనేటువంటిది. ఈయన అడగాలి జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి ఇంత నిస్సిగ్గుగా ఇంత నిర్లజ్జగా ఎలాగా జనాల్లో తిరగలుగుతున్నావు? లక్ష కోట్లు జనం డబ్బు దొబ్బేసి ఈ రోజున అదే జనాల్లో ఎలా తిరుగుతున్నావు? సిగ్గనిపించాలి కదా, కనీసం చీము నెత్తురు ఉండాలి కదా శరీరంలో, ఎక్కడైనా ఉన్నాయా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అడగాలి. నిజంగా నువ్వు అవినీతి చేయకపోతే ఆ కేసులకి ఎందుకు ఆటంకాలు కలిగిస్తా ఉన్నావు, ఎందుకు అడ్డంకులు సృష్టిస్తా ఉన్నావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అడగాలి. కేవలం జగన్మోహన్ రెడ్డి తనపై ఉన్నటువంటి అవినీతి మరకని మొత్తం అందరికీ అంటించేస్తే ఆ అందరం సమానం అనేటువంటి చర్చ ప్రజల్లో ఉంటుంది, ఆ భావన ప్రజల్లో ఉంటుంది అని చెప్పి తన మీద ఉన్నటువంటి అవినీతి మరకని తీసుకొచ్చి chandrababu naidu గారికి అంటించాలి అని చెప్పి కుట్ర పన్నాడు. దానికి అధికారం మొత్తాన్ని వాడుకున్నాడు. ఈ సంగతి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అందుకే నూట యాభై ఒక్క స్థానాల నుంచి జగన్మోహన్ రెడ్డి పదకొండు స్థానాలకి పతనం అయిపోయాడు. పతనం అవ్వలేదు, జనాలు పతనం చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఒక దుర్మార్గపు బుద్ధి ఏమిటి అంటే తనకున్నటువంటి ఆ మకిలిని ఇతరులకు కూడా అంటించేస్తే అందరూ సమానం అనేటువంటి భావన ప్రజలకు కలిగించేస్తాం, అప్పుడు మనకి సిగ్గు లేదు, అవతల వాళ్ళకు కూడా లేదు అని చెప్పి మనం అనిపించేశాం అని చెప్పి ప్రజల్లో నిస్సిగ్గుగా నిర్లజ్జగా తిరగచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పన్నినటువంటి ఆ కుట్రల్లో భాగమే chandrababu naidu గారి పైన పెట్టినటువంటి కేసులన్నీ కూడా. అవన్నీ కూడా తప్పుడు కేసులు, వాటికి ఆధారాలు లేవు అని చెప్పి ఈ రోజున ఒక్కొక్క కేసు కూడా న్యాయస్థానం ముందరికి వెళ్ళేటప్పటికి ఆధారాలు ఉంటే ఆ కేసు నిలబడతాయి. నిజంగా ఆధారాలు ఉంటే వీళ్ళు ఐదేళ్ళు అధికారంలో ఉన్నారు కదా, అధికారం కోల్పోయేటప్పుడు సచివాలయాల్లో అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో ఫైల్స్, హార్డ్ డిస్కులు అన్ని దొబ్బారు కదా. chandrababu naidu గారికి సంబంధించినటువంటి ఆ కేసుల ఫైల్స్ కూడా తగలబెట్టించారు కదా మీరే. అధికారం కోల్పోయే సమయంలో ఎవరెవరైతే chandrababu naidu గారి పైన కేసులు పెట్టినటువంటి అధికారులు ఉన్నారో వాళ్లే వాళ్ళ వాళ్ళ కార్యాలయాల్లో ఆ ఫైల్స్ పేపర్లన్నీ తగలబెట్టారు కదా. నిజంగా ఆధారాలు మీ దగ్గర ఉండి అవినీతి జరిగింది అని నిరూపించేటువంటి పూర్తి స్థాయి ఆధారాలు మీ దగ్గర ఉంటే ఇంతకాలం కామ్గా ఎందుకుంటారు? chandrababu naidu గారిని అసలు బెయిల్ ఆయనకు రానియకుండా చేసేవాళ్ళు కదా. అక్కడే అర్థమైపోతా ఉంది ఏమిటి అంటే ఈ రోజున chandrababu naidu గారి పైన పెట్టినటువంటి కేసులన్నీ కూడా తప్పుడు కేసులు అని న్యాయస్థానాలు కూడా ఒక నిర్ధారణకు వస్తా ఉన్నాయి కాబట్టి ఆ కేసులు కొట్టేస్తా ఉంటే chandrababu naidu గారి పైన ప్రజల్లో ఎస్, ఎందుకంటే నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఎక్కడ మచ్చలేనటువంటి నాయకుడిగా జాతీయ స్థాయిలోనే కాదు అంతర్జాతీయ స్థాయిలో పేరు పొందినటువంటి వ్యక్తి chandrababu naidu గారు. అలాంటి వ్యక్తికి వీళ్ళంటించినటువంటి ఆ బురద ఈ రోజున న్యాయపరంగా చట్టపరంగా తొలగిపోతా ఉంది. అవి తొలగిపోతే వీళ్ళ మీద ఉన్నటువంటి ఆ బురద ప్రజలు చూసి ఇంకా అసహ్యించుకుంటారు. కాబట్టి ఏదైతే బురదలో పొరలాడినటువంటి పంది ఏం చేస్తుంది, బయటకు వచ్చాక తనకు అంటుకున్నటువంటి ఆ బురదంతా కూడా ఇంకోళ్ళకి అంటించాలని చూస్తుంది. అలాగే వీళ్ళకున్నటువంటి ఆ మకిలిని మిగతా సమాజం మొత్తానికి అంటించాలనేటువంటి ప్రయత్నాలు చేశారు, కుట్రలు చేశారు. ఆ కుట్రలన్నీ కూడా ఈ రోజున పటాపంచలు అయిపోతా ఉంటే, ఆ కేసులన్నీ కూడా ఈ రోజు న్యాయస్థానాలు కొట్టేస్తా ఉంటే గగ్గోలు పెడతా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నటువంటి కేసులు అవి ఇప్పుడు కదలిక వస్తా ఉన్నాయి. వాటి వేలో మాత్రం జగన్మోహన్ రెడ్డి ఎక్కడా తప్పించుకునేటువంటి పరిస్థితులు ఉండవు. ఎందుకు అంటే C B I enforcement directorate Jaganmohan Reddy చేసినటువంటి అవినీతిని సాక్ష్యాధారాలతో సహా పట్టుకుని నలభై మూడు వేల కోట్ల రూపాయలు అటాచ్ చేశారు. ఆ అటాచ్మెంట్ చేసిన ఆస్తులు నావి కాదు అని జగన్మోహన్ రెడ్డి వదులుకోలేడుగా, ఎందుకంటే అందులో భారతీ సిమెంట్స్ ఆస్తులు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం తప్పించుకునేటువంటి పరిస్థితి ఉండబోదు అని ponnavolu sudhakar reddy చెప్పిన మాటలు బట్టి అర్థమవుతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.